థ్యాంక్యూ ద్రవిడ్, నీకు రుణం అయితమయ్యా. ఇది ఇప్పుడు మిస్టర్ వాల్ గురించి అభిమానులు చెప్పుకుంటున్న మాట. పదమూడు ఏళ్ల కిందట రెండు వేల పదకొండులో టీమిండియా వరల్డ్ కప్ నెగ్గింది. ఆ తర్వాత ప్రతిసారి నిరాశే. సెమీఫైనల్, ఫైనల్ వరకు వెళ్లడం, ఓటమితో తిరిగి రావడం, మళ్ళీ నాకౌట్ ఫోబియా వచ్చిందా మనోళ్లకు అనే వేదనతో మనలో మనమే రగిలిపోతున్న అభిమానుల్లో కొత్త జోష్ నింపాడు ద్రవిడ్. కోచ్గా జట్టును ముందుండి నడిపించి భారత్ను విశ్వ విజేతగా నిలిపాడు. దీంతో రుణమైతం ద్రవిడ్ అంటూ ఇప్పుడు ఫ్యాన్స్ అంతా ఆయనకు thanks చెప్తున్నారు. భారత కెప్టెన్గా రెండు వేల ఏడు వరల్డ్ కప్లో ఘోర పరాభవాన్ని చూసిన ద్రవిడ్ కోచ్గా మాత్రం జట్టును సక్సెస్ బాటలో నడిపించాడు. సుదీర్ఘకాలం భారత్కు ఆడిన అతడి ఖాతాలో ఒక్క వరల్డ్ కప్ కూడా లేదు. అయితే అప్పుడు కలగానే మిగిలిన కప్పును తన అపార అనుభవంతో జట్టు కోచ్గా ద్రవిడ్ సాధించి చూపాడు. ఈ వరల్డ్ కప్కు ముందే అండర్ నైన్టీన్ జట్టు కూడా కప్ అందించాడు. రవిశాస్త్రి కోచ్గా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ వరల్డ్ కప్లో గ్రూప్ దశలోనే టీమిండియా వెనక్కి వచ్చేసింది. ఆ తర్వాత ద్రవిడ్ కొత్త కోచ్గా బాధ్యతలు తీసుకున్నాడు. ఆ పరాభవానికి కారణాలను విశ్లేషించాక ఆట తీరులో మార్పు తెచ్చాడు. సాంప్రదాయ ఆట తీరుకు స్వస్తి చెప్పి మూడు ఫార్మాట్లలోనూ దూకుడుగా వెళ్లాలనే నిర్ణయం తీసుకున్నాడు. ఆటగాళ్లను ప్రోత్సహిస్తూ వారి నుంచి సరైన ఆట తీరును రాబట్టాడు. అద్భుత ప్రదర్శనతో నాలుగు ఐసీసీ టోర్నీల్లో భారత్ ఫైనల్స్కు చేరగలిగింది. అయితే మూడుసార్లు తుది మెట్టుపైనే బోల్తా పడింది. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ వరల్డ్ కప్ సెమీస్లో ఇంగ్లాండ్ చేతిలో భారత్ ఓడింది. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో, అదే ఏడాది వన్డే వరల్డ్ కప్ ఫైనల్లోనూ ఆసీస్ చేతిలోనే పరాభవం పాలైంది. కానీ నాలుగోసారి ఫైనల్కు చేరిన క్రమంలో కోచ్గా ద్రవిడ్ అనుకున్నది సాధించాడు. అద్భుత విజయాన్ని అందుకున్న రోహిత్ సేన వరల్డ్ కప్ను రాహుల్ చేతికి అందించి గర్వంగా సెండ్ ఆఫ్ పలికింది.